అందరికీ నమస్కారం అండి. నేటి విద్యా విధానం గురించి రెండు మాటలు. ఆధునిక విద్య పేరుతో అనేక మార్పులు తెస్తున్నారు. అయితే ఈ మార్పుల వల్ల విద్యార్థులకు లభించేదేమిటి, ఒనగూరేదేమిటి అంటే జవాబు లేదు. ఈ కార్పొరేట్ విద్య విజృంభిస్తూ పల్లె సీమలకు కూడా కోవిడ్ వ్యాధిలా వ్యాపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా పుట్టు గొడుగల్లా ఇంగ్లీషు పేరిట ఇంగ్లీషు విద్యా సంస్థలు, కాన్వెంట్లు వెలుస్తున్నాయి. రెండున్నర సంవత్సరాల పసి పిల్లలనే చేర్చుకుంటారే, వాళ్ళకైతే ఆ వేళ్ళు ఆ వేళ్ళున్నాయే కుసుమ కోమలమైనటువంటి ఆ వేళ్లతో వాళ్ళు పెన్సిల్ కానీ స్లేట్ పెన్సిల్ కానీ పట్టుకోగలరా? అటువంటి వేళ్ల నడుమన బలవంతాన పెన్సిల్, స్లేట్ పెన్సిల్ పెట్టి రాయ్ రాయ్ అని బలవంత పెడితే ఏమి రాయగలరు? ఇంకా ఏవైనా మంచి నీతితో కూడిన పద్యాలు చెబుతున్నారా? లేదే. ఏదో రెయిన్ రెయిన్ గో అవే, ఎప్పుడో కానీ వచ్చే వర్షాన్ని కూడా రావద్దని చెప్పే రైమింగ్స్, ఏదో బ్యా బ్యా బ్లాక్ షీప్ అంట. ఇంకా బ్లాక్ షీప్, షీప్ అంటేనే నల్లగా ఉంటుంది గొర్రె, ఇంకా అది అరిచేదే బ్యా బ్యా అని. దీన్నేమిటండి పిల్లలకు నేర్పేది? ఇంకా కొన్ని విద్యా సంస్థలైతే మితిమీరిపోతున్నాయి. తల్లిదండ్రుల ఆశలను అనువుగా తీసుకొని వాళ్ళ యొక్క సొమ్మును నగదుగా వీళ్ళు మార్చుకుంటున్నారు. ప్రైమరీ తరగతులలోనే నీట్ తరగతులు నిర్వహిస్తాం, ఎంసెట్ తరగతులు నిర్వహిస్తామని ఏమిటండి ఇది? విద్యా విధానమేనా?
ఇది అవసరమా? అసలు పిల్లలకు చదువుతో పాటు సంస్కారం నేర్పే విద్యా విధానం ఉందా? వినయం, విద్యతో పాటు వినయం నేర్పే విధానం ఉందా? పిల్లలకు సరైనటువంటి భావి భారత వ్యక్తులుగా తీర్చిదిద్దే కథలు కానీ పాఠాలు కానీ మచ్చుకైనా ఉన్నాయా? శ్రావణ కుమారుని గురించి కానీ, శివాజీ గురించి కానీ, సుభాష్ చంద్రబోసు గురించి కానీ, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ ఇలాంటి త్యాగధనుల కథలు ఏమైనా ఉన్నాయా? లేదే. ఇక విద్యార్థులలో అటు తెలుగు చదువు రాక, ఇటు ఇంగ్లీషు చదువులు రాక రెంటికి చెడ్డ రేవడిలా జీవితం తయారవుతూ ఉంది. తల్లిదండ్రులు ఆలోచించండి. ఈరోజు కార్పొరేట్ విద్యా విధానం పేరిట, ఇంగ్లీష్ మీడియం విద్యా విధానం పేరిట పల్లె సీమల్లో కూడా పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయండి ఈ విద్యా సంస్థలు. తల్లిదండ్రులు కష్టపడిన డబ్బంతా ఏదో తమ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుందని చెమటోర్చి సంపాదించిన డబ్బంతా ఈ కార్పొరేట్ విద్యా సంస్థల యొక్క చేతుల్లో పెట్టేస్తున్నారే. అలా తల్లిదండ్రులను మోసగించుట ఎంతవరకు తగును? కాబట్టి విద్యా విధానం అనేటువంటిది వెర్రి తలలు వేస్తూ ఉంది. మేధావులు, ప్రభుత్వ పాలనాకారులు పాలనాధికారులు, విద్యాధికారులు కేవలం చోద్యం చూస్తున్నట్టు చూస్తున్నాయి. వీటిని అరికట్టలేకపోతున్నాయి. పోనివ్వండి, అది తల్లిదండ్రుల ఇష్టం, ఆ విద్యా సంస్థల ఇష్టం. పిల్లల భవిష్యత్తుకు అవసరమైనటువంటి చదువుతో పాటు సంస్కారం, విద్యతో పాటు వినయం, వ్యక్తిత్వము అనేటువంటి సంబంధమైనటువంటి పాఠ్యాంశాలు ఏమైనా ఉన్నాయా? గతంలో శ్రావణ కుమారుని గురించి, శ్రీరాముని యొక్క నడవడిక, ధర్మ ప్రవర్తనను గురించి, రంతిదేవుని గురించి ఎన్నో నీతి కథలు ఉండేవి కదా. అవి కనుమరుగైపోయినాయి.
మహావీరుడు శివాజీ గురించి, స్వాతంత్ర సమరయోధులు భగత్ గురించి, చంద్రశేఖర్ ఆజాద్ గురించి, సుభాష్ చంద్రబోస్ గురించి చెప్పేటువంటి కథలు ఉన్నాయా? మరి ఇలాంటి నిష్ప్రయోజనమైన విద్యా విధానం అవసరమా? ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే పిల్లలకు చిన్నతనము నుండి ఆధ్యాత్మిక విషయాలు, విద్యార్థుల ప్రవర్తనకు, నియమావళికి ఉపయోగపడేటువంటి పాఠ్యాంశాలు పొందుపరచాలని కోరుతున్నాను. ఉదాహరణకు చూడండి, ఎందరో జగద్గురువులు, ఎందరో మహాగురువులు, ఎందరో సంఘ సంస్కర్తలు జన్మించిన కర్మభూమి మనది. ఇలాంటి కర్మభూమిలో విద్యార్థులను విద్యా బోధనా విధానం అనేటువంటిది తీర్చిదిద్దాలండి. వాళ్ళలో చదువు కంటే సంస్కారాన్ని పెంచాలి, విద్య కంటే వినయాన్ని పెంచాలి, హోదాల కంటే వ్యక్తిలో వికాసం కలిగించాలి. ఇవి లేని చదువులు చట్టబండలతో సమానం. కాబట్టి మంచి మంచి పాఠ్యాంశాలను పొందుపరచి మహాభారత, రామాయణ, భాగవతాల్లో ఉన్నటువంటి చక్కని కథలను పొందుపరచండి. కేవలం హిందూ మతానికి సంబంధించినవే కాదండి, మహమ్మదు ప్రవక్త గురించి, జీసస్ బోధనల గురించి, జైన బౌద్ధ మతాల పెద్దల గురించి కూడా తెలపండి. నేనేం ఒక్క మతాన్ని గురించే పిల్లలకు చెప్పడం సరికాదు, అది నా అభిప్రాయం కూడా. కాబట్టి పిల్లల్లో చక్కని ప్రవర్తన పెంపొందించాలంటే మొక్కై వంగనిది మానై వంగదు కదా. కాబట్టి చిన్నతనము నుండి వారిని సక్రమమైన మార్గములో ముందుకు నడిపించండి. మంచి మంచి పద్యాలు, సుమతి శతకం, భాస్కర శతకం, వేమన శతకంలో పద్యాలు పిల్లలకు నేర్పండి. ఏమిటండి ఆ English rhymes? Rain rain go away అంట. మనకు ఎప్పుడో ఒకసారి వర్షం వచ్చేది, దాన్ని కూడా గో అవే అంటే ఎట్లా? ఇంకా ఏందో బ్యా బ్యా బ్లాక్ షీప్ అంట. షీప్ అంటేనే బ్లాక్. ఆ బ్లాక్ షీప్ అయినా వైట్ షీప్ అయినా అది అరిచేది బ్యా బ్యా అని. ఇలాంటి పనికి మాలినటువంటి రైమ్స్ చెప్పేదానికంటే పిల్లల్లో చక్కని వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించేటువంటి మంచి మంచి పద్యాలు, ముత్యాల లాంటి పద్యాలను, సుభాషితాలను పిల్లలకు నేర్పండి. కనీసం ఈ విషయములో విద్యాధికారులు, ఉన్నతాధికారులు, పాలకులు కొంచెం శోధన చేయండి. ఎలాంటి విద్య అవసరమో దాన్ని అందించండి. కానీ చిన్న చిన్న తరగతులలో నీట్ ఏమిటి, నీట్ విద్యాబోధన వాళ్లకు చెబితే ఏమి, చెప్పకపోతే ఏమి, ఎంసెట్ కోచింగ్లట ప్రైమరీ తరగతులకు ఎంసెట్, ఇలా తల్లిదండ్రుల ఆశలను సొమ్ము చేసుకునే విద్యా సంస్థలను దగ్గరికి రానివ్వకండి. ప్రభుత్వ పాఠశాలల్లో చక్కని విద్యా విధానాన్ని అమలు పరచాలని, ప్రభుత్వ పాఠశాలలో చక్కని ఉన్నత అర్హతలు కలిగినటువంటి మంచి మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. వారి నైపుణ్యాలను సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఈ వీడియో చేస్తున్నాను. మరొక్కసారి విద్యయా అమృతమశ్నుతే శీలేన శోభతే విద్యా. శుభం భూయాత్.